ఓ టీచర్ని మించిన సైకాలజిస్ట్ లేడమ్మా. టీచర్ స్టూడెంట్ పల్స్ ఫేస్ చూస్తే కనపడుతుంది, ఏదో ఇబ్బ ఏదో బాధపడుతున్నాడు అని. అట్లాంటి ఫేసులు కనపడంగానే ఆటోమేటిక్గా మేము పని కట్టుకొని మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, ఆ మాటలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అంటే ఎక్కడన్నా బాధ వేసినప్పుడు రూమ్లో కూర్చొని బాధపడటం కాకుండా నలుగురిలోకి వచ్చేసామనుకోండి, లేదు మీకు ప్ర ఉన్న పది మంది మెంటార్స్ ఉంటే దాంట్లో ఎవరో ఒక మెంటార్ మనకు బాగా కనెక్ట్ కూడా అవుతారు. వెళ్ళి సార్ ఇట్లా బాధగా ఉంది సార్, ఓ రెండు నిమిషాలు మాట్లాడదాం అనుకుంటున్నాను, చక్కగా కూర్చొని మాట్లాడితేనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. అంతేగాని రూమ్లో కూర్చొని ఫెయిల్ అయ్యా ఫెయిల్ అయ్యా ఫెయిల్ అయ్యా ఇంకా ఎక్కువ అయిపోతుందే తప్పించి, నలుగురిలో కలిసి, అది కూడా ఏంటంటే నాలెడ్జబుల్ పర్సన్స్ని, లేదు ఈవెన్ ఫ్రెండ్స్ అయినా సరే they also can motivate. Friends చేసినంత మోటివేషను ఇంకెవరు చేయలేరమ్మా. మా దగ్గర జాయిన్ అవ్వాలి అంటే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేస్తే, లేదా మిస్డ్ కాల్ ఇచ్చినా సరే మేమే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి టోటల్ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేసి మీరు ఏ కోర్స్ సెలెక్ట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, ఏ మీ మోటో ఏంటి, ఏ ఉద్దేశంతో జాయిన్ అవుతున్నారు, ఏ కోర్స్ బాగుంటుంది, పూర్తి డీటెయిల్స్ మీకు అందిస్తాము.
Thank you sir, thank you so much.
Thank you.